నమస్కారం అందరికీ. ఈరోజు మనం ప్రపంచంలో లక్షలాది మంది జీవితాలను మార్చిన ఒక గొప్ప పుస్తకం గురించి తెలుసుకోబోతున్నాం. Think and Grow Rich by Napoleon Hill. ఈ పుస్తకం కేవలం డబ్బు సంపాదించడం గురించి కాదు, మన ఆలోచనలు మన జీవితాన్ని ఎలా మారుస్తాయో, విజయవంతులైన వాళ్లు ఎలా ఆలోచిస్తారో, సాధారణ వ్యక్తి కూడా అసాధారణ విజయాన్ని ఎలా సాధించగలడో చెబుతుంది. Napoleon Hill ఈ పుస్తకం రాయడానికి ముందు ఇరవై సంవత్సరాల పాటు విజయవంతులైన ధనవంతులను అధ్యయనం చేశాడు. ఆండ్రూ కార్నెగీ, హెన్రీ ఫోర్డ్ లాంటి గొప్పవాళ్లతో మాట్లాడి వాళ్ల విజయ రహస్యాలను ఒక సిస్టంలా రూపొందించాడు. ఈ పుస్తకం మనకొక సింపుల్ కాని శక్తివంతమైన సత్యాన్ని చెబుతుంది. సంపద ముందు మనసులో పుడుతుంది, తరువాత జీవితంలో కనిపిస్తుంది. మీరు స్టూడెంట్ అయినా, ఉద్యోగి అయినా, బిజినెస్ చేయాలనుకునేవారైనా ఈ పుస్తకంలోని సూత్రాలు మీ ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చగలవు. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది విజయానికి ఆరంభమయ్యే మండే కోరిక, మనస్సును విజయానికి ప్రోగ్రామ్ చేసే టెక్నిక్లు, ఎందుకు చాలామంది చివరి దశలో ఓడిపోతారు, విజయవంతులైన వాళ్లు పాటించే పద్నాలుగు ముఖ్య సూత్రాలు. అయితే ఆలస్యం చేయకుండా మన జీవితాన్ని మార్చగల ఈ ప్రయాణాన్ని ఇప్పుడే మొదలు పెడదాం. Let's begin Think and Grow Rich.
అధ్యాయం ఒకటి. డిజైర్, మండే కోరిక. ప్రతి గొప్ప సంపద, ప్రతి గొప్ప విజయం ఒక చిన్న ఆలోచనతో కాదు, ఒక మండే కోరికతో మొదలవుతుంది. కేవలం నాకు డబ్బు కావాలి అనుకోవడం సరిపోదు. అది స్పష్టంగా ఉండాలి. ఎంత, ఎప్పటికీ, దానికి బదులుగా నువ్వు ఏమి చేస్తావు? మనసు ఒక లక్ష్యాన్ని స్పష్టంగా చూసినప్పుడు అది దానికోసం మార్గాలు వెతకడం మొదలుపెడుతుంది. కోరిక బలంగా ఉంటే మనసు ఓటమిని అంగీకరించదు. అధ్యాయం రెండు. ఫేత్, నమ్మకం. నమ్మకమనేది కనబడని శక్తి. నువ్వు సాధిస్తావని నువ్వు నమ్మకపోతే నీ మెదడు కూడా నిన్ను సపోర్ట్ చేయదు. రిపీటెడ్ పాజిటివ్ థింకింగ్ సబ్కాన్షియస్ మైండ్లో నమ్మకంగా మారుతుంది. నమ్మకం పెరిగిన కొద్దీ భయం తగ్గుతుంది. అధ్యాయం మూడు. ఆటో సజెషన్, స్వయం సూచనలు. మనసు ఖాళీ స్థలం కాదు. దానిలో ఏ ఆలోచనలు నింపుతామో అవే పెరుగుతాయి. రోజూ నీ లక్ష్యాన్ని చదవడం, ఊహించడం, భావించడం ఇవి సబ్కాన్షియస్ మైండ్కు ఆదేశాలు పంపినట్టే. ఇది నీ ఆలోచనలను క్రమంగా వాస్తవానికి దగ్గర చేస్తుంది. అధ్యాయం నాలుగు. స్పెషలైజ్డ్ నాలెడ్జ్, ప్రత్యేక జ్ఞానం. సామాన్య విద్య జీవనానికి ఉపయోగపడచ్చు, కానీ సంపద కోసం ప్రత్యేక నైపుణ్యం అవసరం. డబ్బు సంపాదించాలంటే మార్కెట్కు అవసరమైన స్కిల్, సమస్యలకు పరిష్కారం చెప్పే జ్ఞానం. అది నీ దగ్గర ఉంటే అవకాశాలు నిన్ను వెతుక్కుంటాయి. అధ్యాయం ఐదు. ఇమాజినేషన్, కల్పనాశక్తి. ప్రతి బిజినెస్, ప్రతి ఆవిష్కరణ ముందుగా ఒకరి మనసులోనే పుట్టింది. నీ భవిష్యత్తు జీవితాన్ని ముందే ఊహించుకో. మనసులో చూసిందాన్ని జీవితం తర్వాత నిర్మిస్తుంది. అధ్యాయం ఆరు. ఆర్గనైజ్డ్ ప్లానింగ్, ప్రణాళిక.
కోరిక ఉండడం సరిపోదు. ప్లాన్ లేకపోతే కోరిక కలగానే మిగిలిపోతుంది. ప్లాన్ అంటే స్టెప్స్, టైమ్లైన్, సహాయం చేసే వ్యక్తులు. ఫెయిలైన ప్లాన్ అంటే ఓటమి కాదు. ప్లాన్ మార్చి మళ్లీ ప్రయత్నించకపోవడమే ఓటమి. అధ్యాయం ఏడు. డిసిజన్, నిర్ణయం. సక్సెస్ఫుల్ వ్యక్తులు నిర్ణయాలు త్వరగా తీసుకుంటారు, కానీ మార్చడం నెమ్మదిగా చేస్తారు. విఫలులు మాత్రం నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం చేస్తారు. ఇతరుల అభిప్రాయాల వల్ల గోల్ మార్చడం ప్రమాదకరం. అధ్యాయం ఎనిమిది. పర్సిస్టెన్స్, పట్టుదల. చాలామంది విజయానికి ఒక అడుగు దూరంలో వదిలేస్తారు. పట్టుదల అంటే కష్టాలు వచ్చినా ముందుకు వెళ్లడం, తాత్కాలిక ఓటమిని శాశ్వత ఓటమిగా చూడకపోవడం. ఇది అలవాటుగా మారితే విజయానికి నువ్వు తప్పక చేరుకుంటావు. అధ్యాయం తొమ్మిది. Power of the mastermind, సమూహశక్తి. రెండు మెదళ్లు కలిసి ఆలోచిస్తే ఒకటికంటే ఎక్కువ శక్తి వస్తుంది. సరైన వ్యక్తులతో కలిసినప్పుడు కొత్త ఐడియాలు వస్తాయి, ధైర్యం పెరుగుతుంది, అవకాశాలు పెరుగుతాయి. అధ్యాయం పది. సెక్స్ ట్రాన్స్మ్యూటేషన్, భావోద్వేగ శక్తి మార్పు. మనిషిలో ఉన్న బలమైన భావోద్వేగ శక్తి సృజనాత్మక శక్తిగా మారితే అద్భుతాలు జరుగుతాయి. ఈ శక్తిని కళ, వ్యాపారం, నాయకత్వం వైపు మళ్లిస్తే గొప్ప పనులు చేయగలం. అధ్యాయం పదకొండు. అవచేతన మనసు. ఇది మనలో నిశ్శబ్దంగా పనిచేసే శక్తి. ఇది మంచి చెడు తేడా తెలియదు. నువ్వు ఏ ఆలోచనలిస్తే వాటినే పెంచుతుంది. పాజిటివ్ ఎమోషన్స్ ఇస్తే మంచి ఫలితాలు, నెగటివ్ ఎమోషన్స్ ఇస్తే భయాలు, సందేహాలు. అధ్యాయం పన్నెండు. బ్రెయిన్, ఆలోచనల కేంద్రం. మన మెదడు ఒక ప్రసార కేంద్రం లాంటిది. నీ ఆలోచనలు, నీ చుట్టూ ఉన్నవారి ఆలోచనలు, ఇవి పరస్పరం ప్రభావితం చేస్తాయి. ఎవరితో కలిసుంటే ఆ స్థాయి ఆలోచనలు వస్తాయి. అధ్యాయం పదమూడు. సిక్స్త్ సెన్స్, ఆరవ ఇంద్రియం. ఇది అనుభవం, అంతర్దృష్టి, సబ్కాన్షియస్ కలయిక. ప్రతి సూత్రాన్ని ఆచరించిన తర్వాత లోపలి గైడెన్స్ స్పష్టమవుతుంది. ఎప్పుడు ముందుకు వెళ్ళాలి, ఎప్పుడు ఆగాలి అన్న భావన సహజంగా వస్తుంది. అధ్యాయం పద్నాలుగు. Thoughts are things. ఆలోచనలు నిజమవుతాయి. మన జీవితాన్ని బయట పరిస్థితులు కంటే మన ఆలోచనలే ఎక్కువగా నిర్మిస్తాయి. సంపద గురించి ఆలోచిస్తే అవకాశాలు కనిపిస్తాయి. భయం గురించి ఆలోచిస్తే సమస్యలు మాత్రమే కనిపిస్తాయి. ముగింపు సందేశం: సంపద బయట నుంచి రావడం కాదు, అది ముందుగా మనసులో పుడుతుంది. కోరికతో మొదలై, నమ్మకంతో పెరిగి, పట్టుదలతో నిజమవుతుంది.
ఈ వీడియో కింద కామెంట్స్ చూస్తాను. హండ్రెడ్ ప్లస్ పీపుల్ అడిగితే నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ కూడా చేస్తాను. కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ కావాలంటే ఎస్ అని కామెంట్ చేయండి.